Hello friends, welcome back to our channel. ఈ మధ్యకాలంలో IT రంగం బాగా ముందంజలో ఉంది. చెన్నై, హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాల్లో పెద్ద పెద్ద IT కంపెనీలు స్థాపించబడి ఎంతోమందికి ఉద్యోగ అవకాశాన్ని కూడా కల్పిస్తున్నాయి. చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లోనే వాళ్ళు కూడా బాగా చదువుకొని ఇలా పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అక్కడే ఉద్యోగం చేస్తూ అక్కడే సెటిల్ అవుతున్నారు కూడా. అలా వెళ్ళిన ఓ కుటుంబంలో జరిగిన కథని ఈరోజు మనం తెలుసుకుందాం. చెన్నైలోని IT సెక్టార్లో పనిచేసే రంగనాథన్ కుటుంబం కోయంబేడులో ఉండేది. ఆ ఊరి చివర ఉండే ఇల్లు రంగనాథ్ది. అతను వారం మొత్తం కూడా చెన్నైలో ఉండే తనకు సెలవు దినం ఉన్న రోజులు మాత్రం ఇంటికి వచ్చి కుటుంబంతో గడిపి వెళ్ళేవాడు. ఇంట్లో కేవలం భార్య, తనకు ఒక 5 సంవత్సరాల పాప మాత్రమే ఉండేది. ఒకరోజు ఆ పాపను బయటకు తీసుకుని వెళ్ళి ఇంటికి తిరిగి వస్తుండగా రంగనాథ్ భార్యకు దారిలో ఒక అమ్మాయి కనిపించింది. పాపం కదా అని ఆమె అక్కడ స్కూటీ ఆపి, ఏమైందమ్మా, ఎవరు నువ్వు, ఈ టైంలో ఇక్కడ ఎందుకున్నావు అన్నట్లు వివరాలన్నీ కూడా అడుగుతుంది. దానికి తాను చెన్నై వెళ్లాల్సిందని, చివరి బస్సు కూడా వెళ్ళిపోయిందని, ఈ గ్రామం ఈ ప్రదేశం అంతా కొత్త, ఇక్కడ ఎవరూ తెలిసిన వాళ్ళు లేరని ఏడుస్తూ సమాధానం చెబుతుంది. పాపం అమ్మాయి కదా, మనం సహాయం చేయాలని చెప్పి రంగనాథన్ భార్య ఆమెను తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఇంటికి తీసుకురావడమే కాకుండా తనకు భోజనం పెట్టి తనకు పడుకోవడానికి గదిని కూడా ఏర్పాటు చేసి పాపను తీసుకుని తాను తన గదిలోకి వెళ్ళి నిద్రపోతుంది. అర్ధరాత్రి కొన్ని శబ్దాలు వినిపించాయి. ఎవరా అని చెప్పి బయటకు వచ్చి చూస్తే ఎవరూ కనిపించరు అని చెప్పి వెళ్ళి అలానే పడుకుంది. ఉదయం లేచేసరికి ఇంకేముంది, ఇల్లు మొత్తం ఖాళీ. రాత్రి ఆ రంగనాథన్ భార్య ఆ అమ్మాయికి భోజనం పెట్టిన స్థలంలోనే లంగా ఓని, జాకెట్, విగ్గు అన్నీ కూడా పడున్నాయి. ఇక అవన్నీ చూసిన తర్వాత ఆమెకు అర్థమైంది, వచ్చింది అమ్మాయి కాదు అబ్బాయి అని. అమ్మాయి వేషం వేసుకుని వచ్చి నన్ను మోసం చేసి ఇల్లు మొత్తం దోచుకు వెళ్ళాడు అని. వెంటనే భర్తకు ఫోన్ చేసి జరిగిన విషయమంతా చెప్పింది. ఆలస్యం చేయకుండా భర్త అక్కడి నుంచి వచ్చేలోపు ఈమె వెళ్ళి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. పోలీసుల విచారణలో అతడు బిచ్చగాడని, ఇలా మారు వేషాల్లో వెళ్ళి ఒంటరిగా ఉన్న మహిళలను టార్గెట్ చేసి దోచేయడం అతనికి అలవాటు అని తేలింది. సో ఇది మనకు ఒక ఉదాహరణ. సహాయం చేయాలనుకోవడం మంచిదే, కానీ గుర్తు తెలియని వ్యక్తిని మన ఇంట్లో ఉండనిచ్చామంటే అది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. కాబట్టి మీరు ఇలాంటివి చేయకండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.